హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. My name is Anil Kumar. ఈ స్టోరీ ఏమిటి అంటే, మనిషి అన్న తర్వాత కష్టాలు ఉండవా? మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరికి సంతోషమే ఉంటుందా? కష్టం, సంతోషం ఈ రెండు ఏ విధంగా ఉంటాయి అనేది మాట్లాడుకుందాం. ప్రతి మనిషికి ఒకటే రకంగా కష్టాలు ఉండవు. మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరికి ఒకటే కష్టం కావచ్చు, ఒకటే సంతోషం కావచ్చు. ప్రతి ఒక్కరికి వేరే వేరేగా సమస్యలు ఉంటాయి. ఒకటే సమస్య ఉన్నప్పుడు జీవితానికి అర్థం ఉండదు. అనుకుంటుంటాం చాలాసార్లు మన ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అవతల వ్యక్తికి చాలా సంతోషంగా ఉన్నారు, మనకెందుకు ఇలాంటి కష్టాలు వచ్చినాయి, నాకే ఎందుకు ఇలాంటి కష్టాలు వచ్చినాయి అని అనిపిస్తుంది. ప్రతి మనిషికి అనిపిస్తుంది. కానీ అనిపించడంలో కొంచెం ఎక్కువ నెగటివ్ థింగ్స్ రావడం వల్ల నీ మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. దాన్ని మీరు కొంచెం కంట్రోల్ చేసుకొని ఉంటే సో అప్పుడు నువ్వు పాజిటివిటీ క్రియేట్ చేసుకోవచ్చు. సో నెగటివిటీ పోవాలి, నీకు చెడు ఆలోచనలు ఉండకూడదు, రాకూడదు అంటే నువ్వు ఎక్కువ శాతం పాజిటివిటీని అనుకోవాలి. మీకేం లేదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మనిషి చూసి, ఒకరి జీవితం చూసి నీ జీవితాన్ని కంపారిజన్ చేసుకున్నప్పుడు నీకు చాలా బోరింగ్గా ఉంటుంది, కోపం వస్తుంది. ఎందుకంటే నీ లైఫ్ మీద నీకు కోపం వస్తుంది. అవతల వ్యక్తికి ఎప్పుడైతే మీరు వాళ్ళ ఆనందాన్ని, వాళ్ళ సంతోషాన్ని చూసినప్పుడు మీకు నా జీవితం ఎందుకు లేదు వాళ్ళలాగా అనుకుంటారు. అనుకోవడం తప్పు లేదు, కానీ వాళ్ళలాగా ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే వాళ్ళకన్నా కొంచెమైనా కొంచెం మారుతుంది. సో మీరు ఏది చేయలే మీరు ఏది చేయనప్పుడు సో ఏమీ రాదు. సో మీరు ఎంతో కొంత ప్రయత్నించాలి. ఇప్పుడు జీవితం బాగుండాలి, కష్టం రాకూడదు అంటే డబ్బున్నవాడికి కూడా కష్టాలు ఉన్నాయి. ఎంత పెద్ద రిచ్ అయినా సరే, నీ దగ్గర ఎన్ని కోట్ల లక్షల రూపాయలు ఉన్నా సరే కష్టాలు అనేది అందరికీ ఉంటాయి. సో వాళ్ళకి కష్టం ఉండవు, వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని చూసి నా జీవితమే ఇలా ఉంది అనుకోవడం పొరపాటు, తప్పు కూడా. వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నా డబ్బు డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు ఎలాగో హ్యాపీగా ఉన్నారు. ఎంత పెద్ద సమస్యనైనా క్లియర్ చేసుకోవచ్చు. కానీ నీ దగ్గర డబ్బు లేదు. సో నీ దగ్గర డబ్బు, ప్రతి దానికి డబ్బు కావాలి. డబ్బు ఉంటే కొంచెం కష్టాలు తగ్గుతాయి. కానీ కష్టం మాత్రం ఉంటుంది. కష్టం లేకుండా ఎవరు ఉండరు. నాకే ఎందుకు కష్టం వచ్చింది, నా జీవితమే ఎందుకు ఇలా ఉంది అనుకుంటే మాత్రం నీ ఎప్పటికీ నీ జీవితాన్ని మార్చు మార్చుకునే లేవు. సో ఎందుకంటే నీ మైండ్ సెట్ నెగటివిటీ తీసుకుంటుంది కాబట్టి. సో కొన్ని కొన్నిసార్లు సంతోషం అనేది వస్తూ ఉంటుంది, దాన్ని నువ్వు క్యాచ్ చేయలేకపోతావు. కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉన్నా సరే కొన్ని కొన్ని సంతోషాలను నువ్వు వదులుకుంటున్నావు, దాన్ని గమనించట్లేదు.
ఎందుకంటే ఒకరి జీవితం చూసి మీరు ఏదైతే ఏడుస్తారో నీ లైఫ్ మీద నీకే చాలా గలీజ్‌గా అనిపిస్తది. ఇంకొక వ్యక్తి గురించి మీరు ఎప్పుడు ఆలోచించకూడదు. వాళ్ళ దగ్గర డబ్బులుండొచ్చు. నీ దగ్గర లేకుండొచ్చు. సో, అయినా సరే నీ జీవితం నీదే. వాళ్ళ జీవితం వాళ్ళదే. వాళ్ళ రేంజ్ ఎప్పుడు కూడా ఒక ఎక్కువనే ఉంటది. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి కాబట్టి. ఒక టైంలో సంపాదించినది ఇప్పుడు ఎన్- ఎంజాయ్ చేస్తున్నారేమో. సో, ఒక టైంలో కష్టపడి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారేమో. మీరు మీ తాతలు కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు కష్టం కష్టం త- తక్కువ ప- పడ్డారేమో, లేదా వాళ్ళ ఆస్తులు పాస్తులు లేవేమో. సో, చేస్తే చేసిన కష్టాలన్నీ వాళ్ళ సంసారానికి సరిపోతున్నాయేమో. అలాంటప్పుడు డబ్బులు ఏడ వాళ్ళ వాళ్ళకి సరిపోతాయి. సో, ఎప్పుడు ఎదగలేవు అని థాట్స్ మాత్రం నీ మైండ్‌లోకొచ్చినప్పుడు నువ్వు ఎప్పటికీ నువ్వు ఎదగలేవు. డబ్బున్నవాడివి ఎప్పటికీ అవ్వలేవు. ఎందుకంటే నువ్వు అనుకుంటున్నావు నేను ఎప్పుడు అలాగే ఉంటానా? మీ తాత, మీ డ్యాడీ, మీ ఫాదర్, మీ ముత్తాతలు సో, వీళ్ళ లైఫ్ స్టోరీ పక్కన పెట్టు. వాళ్ళు ఎలా ఉన్నారు అనేది పక్కన పెట్టేసి నువ్వు ఏదో కొత్తగా క్రియేట్ చెయి. వాళ్ళలాగా కాకుండా నువ్వు ఏదో కొంచెం డిఫరెంట్‌గా ఆలోచించి చూడు. నీకు అర్థమవుతుంది. సో, వాళ్ళు ఎంత కష్టపడినా కూడా వాళ్ళ లైఫ్ మారలేదు అనుకో. సో, నువ్వు కూడా వాళ్ళు ఎంత కష్టపడినా నా జీవితం కూడా అంతే అనుకుంటే నువ్వు ఎప్పటికీ ఎదగలేవు. అలాంటప్పుడు నువ్వు వాళ్ళలాగా కాకుండా నువ్వు కొత్తదిగా ట్రై చెయి. ఎవరు పుట్టినప్పుడే ధనవంతులు కాలేరు. ప్రతి మనిషికి కష్టాలుంటాయి. నాకే ఎందుకు కష్టాలు అనుకుంటే నువ్వు ఎన్- నీ ఇంత చిన్న ప్రాబ్లమ్‌కే నువ్వు పెద్దగా ఫీల్ అయితే వచ్చే దినంలో మీకు చాలా కష్టమొస్తాయి. అప్పుడు నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతే అప్పుడు నువ్వు ఏది జీవితాంతం నువ్వు అనుభవించడానికి జీవితం సరిపోదు. సో, నేనేమంటానంటే కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ కష్టాలు కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి. నీ కాళ్ళు చేతులు ఉండకపోవచ్చు. నీకు కష్టం అనిపించొచ్చు. ఇంకొకరికి డబ్బు విషయంలో కావచ్చు, వాళ్ళ కష్టం అనిపించొచ్చు. ఇంకొకరు ఎన్నో లక్షల కోట్లు డబ్బున్న వాళ్ళ మనశ్శాంతి లేకుండా పోవచ్చు. ఇలా ప్రతి మనిషికి ఒక్కొక్కటి ఉంటుంది. సో, వాళ్ళది వీళ్ళది కంపారిజన్ చేసుకొని నేనే ఎందుకు ఇలా ఉన్నాను? నా జీవితం ఎందుకు ఇంత చెడ్డగా ఉంది? ఇలాంటి నెగటివిటీ నువ్వు థింక్ చేయడం మానేసి నువ్వు ఏదో ఒకటి కొత్తదనంలో ప్రయత్నించు. ప్రయత్నిస్తే గనక నీ జీవితం మారిపోతుంది. ఇప్పుడు వంద పర్సెంట్ ఒక నెలకు లక్ష రూపాయలు సంపాదించాలి అనుకుంటావు. ఒక ఛాలెంజ్ చేసిన తర్వాత లక్ష రూపాయలు కాకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ అయినా మాక్సిమం సంపాదిస్తావా లేదా? అంటే లక్ష రూపాయలు అనుకున్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ దగ్గరికి వచ్చావు. ఈ సంవత్సరం యాభై ఉంది. ఇంకో నెక్స్ట్ సంవత్సరం లక్షకి చేరుతావేమో. సో, అసలు నువ్వు ప్రయత్నం చేయకుండా ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రా- రాదు కదా! నువ్వు ప్రయత్నం చేస్తేనే ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది అంటే నువ్వు ఇంకా కొంచెం ఎఫెక్ట్ పెడితే లక్ష రూపాయలు కూడా వస్తుంది. సో, నువ్వు అనుకుంటే సరిపోదు, ప్రయత్నించాలి. నీ కష్టము ఈరోజు ఏదైతే కష్టం ఉందో నువ్వు ఆ కష్టాన్ని నువ్వు భారంగా తీసుకుంటున్నావు. అంటే చాలా కష్టంగా తీసుకుంటున్నావు కాబట్టి నీకు కష్టం అనిపిస్తుంది. చాలా ఈజీగా తీసుకుంటే చాలా ఈజీగానే అనిపిస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి. నాకే ఎందుకు కష్టం వచ్చిందని నువ్వు ప్రతిసారి ఫీల్ కాకు. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి. కొన్ని డ- లక్షల కోట్ల డబ్బులు ఉన్నా సరే వాళ్ళకు కూడా కష్టాలు ఉన్నాయి. వాళ్ళు కూడా సంతోషం ఉండి ఉండనట్టు యాక్టింగ్ చేస్తున్నారు. ఎవ్వరు హ్యాపీగా లేరు. కొన్ని కొన్నిసార్లు హ్యాపీ అనేది ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని నువ్వు తలుచుకుంటూ ఉంటే నా జీవితమే బాగాలేదు, నాకే కష్టాలు ఉన్నాయని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పటి నుంచే నీ లైఫ్ మొత్తం దెబ్బతింటుంది. సో ఎప్పుడైతే నీ మైండ్ సెట్ అనేది పక్కన పెట్టి, మైండ్ సెట్లో ఉన్న ఆలోచనని, నెగటివిటీని పక్కన పెట్టేసి పాజిటివ్గా ఆలోచించు. నా చిన్న ఇది ఒక చిన్న కష్టం అని నువ్వు అనుకోని నువ్వు ముందుకు వెళ్ళు. నీ జీవితం కూడా మారిపోతుంది, నీ లైఫ్ స్టైల్ కూడా మారిపోతుంది. నువ్వు నెలకు లక్ష రూపాయలు సంపాదించాలి ఎప్పుడైతే అనుకుంటావో, సో అంత కాకపోయినా మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది నువ్వు సంపాదిస్తావు అనుకోవాలి, నువ్వు ప్రయత్నించాలి. నువ్వు ఎప్పుడైతే నాకు కష్టం వచ్చింది కష్టం వచ్చింది అని భయపడుతూ ఉంటే నువ్వు ఏది చేయలేకపోతావు. భయపడితే ఎలా? భయపడితే నీ జిందగీలో బతకలేవు, నీ ఎప్పటికీ పైకి రాలేవు, నీ జీవితం మారడు. కోపం, కసి ఇవన్నీ ఉంటేనే నువ్వు ఏదైనా సాధించగలవు. సో నాకు భయమేస్తుంది, నా జీవితంలో కష్టం వస్తున్నాయి అని అనుకుంటే కూర్చుంటే నువ్వు ఎప్పటికీ ఎదగలేవు. అర్థమవుతుందా? సో నేనేమి చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటే అవతల వ్యక్తికి లైఫ్ని చూసి నువ్వు ఎప్పుడు కంపారిజన్ చేసుకోకు. నీ లైఫ్ నీదే, వాళ్ళ లైఫ్ వాళ్ళదే. వాళ్ళు కోట్ల రూపాయల్లో ఎంజాయ్ చేస్తున్నప్పుడు నువ్వు నీ దగ్గర ఉన్నంతనే ఎంజాయ్ చేయి. ఆ ఎంజాయ్మెంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. నీతో లేనప్పుడు కూడా మరి నువ్వు ఓవర్గా ఫీల్ కాకు, నీకు ఎంత ఉంటుందో అంతే ఎంజాయ్ చేయి. అర్థమైందా ఫ్రెండ్స్? ఎవ్వరికి ఇలా కష్టాలు లేవు అనుకోకు, ప్రతి ఒక్కరికి ఉన్నాయి. నీకు కూడా మంచి పాజిటివ్గా తీసుకో. ఇది చిన్న కష్టం అని తీసుకో, నీకు చిన్నగానే అనిపిస్తుంది. ఏ చాలా పెద్ద కష్టం అనుకున్నావు అనుకో, నీకు చాలా ఇంకా ముందు వచ్చేవన్నీ పెద్దగానే అనిపిస్తాయి. అర్థమైందా ఫ్రెండ్స్? నాకెందుకు కష్టం వచ్చింది అని ఎప్పుడు కూడా ఫీల్ కాకు. సో అనిల్ కుమార్ ఏఎస్ ఈ స్టోరీ మీరు పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.